Hi GATE twenty twenty six students and parents, welcome back to my channel. ఈ వీడియోలో మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించిన సిలబస్, దానికి సంబంధించిన రెఫరెన్స్ బుక్స్ కూడా చూసేద్దాం. మెకానికల్ ఇంజనీరింగ్ కూడా మంచి సబ్జెక్ట్ అమ్మ, మైటీ మెక్ అంటారు మెకానికల్ ఇంజనీరింగ్. దీని కోడ్ వచ్చేసి ఎంఈ కోడ్. మెకానికల్ ఇంజనీరింగ్ కూడా మంచి సబ్జెక్టు. నేను ప్రతి ఒక్కరు కొత్తగా ఎవరైనా చూస్తే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. మీకు రానున్న వీడియోస్లో నేను ఏం చేస్తానంటే ఐఐటీస్, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ science బెంగళూరుకి సంబంధించిన కట్ ఆఫ్స్ కూడా ఎంత ఉన్నాయో మరి మీకు చెప్తాను, క్లియర్గా చెప్తాను. మీతో పాటు నేను మే నెక్స్ట్ ఇయర్ మే వరకు కూడా నేను మనం ట్రావెల్ చేయాలి కలిసి ప్రతి ఒక్కరు కూడా. అందుకని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మే నెల, మే నెల అంటే ఫిబ్రవరి కదా, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ పిఎస్సిలో కట్ ఆఫ్ గైడెన్స్ కూడా మొత్తం గైడెన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మీరు కామెంట్స్ పెట్టండి, మీరు కామెంట్స్ పెడితే నేను మరి ఫ్రీగా కూడా మీకు ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గైడెన్స్ కూడా ఎక్కడ ఎన్ఐటిలో ఎంటెక్ కానీ, ఐఐటిలో కానీ, ఐఐఎస్సి బెంగళూరులో ఎంటెక్గా చేయాలనుకున్న వాళ్ళకి మనల్ని సంప్రదించండి. మరి ఇప్పుడైతే దీనికి సంబంధించిన గే దీనికి సిలబస్, మెకానికల్ ఇంజనీరింగ్ సిలబస్ ఒకసారి చూసేద్దాం. మనం మెకానికల్ ఇంజనీరింగ్ సిలబస్ చూసేస్తే mechanical engineering, engineering mathematics gravel, దానిలో ఎటువంటి ప్రాబ్లం ఏమీ లేదు. గ్రావెల్, గ్రా బిఎస్ గ్రావెల్, లీనియర్ సేమ్ అన్నిటికీ ఒకటే మందు అన్నట్టు. వీళ్ళు ఏంటంటే calculus, differential equation, calculus, probability, statistics, కొద్దిగా మ్యాథమెటిక్స్ కొద్దిగా మారుతాయి, చూసుకోండి. తర్వాత అప్లైడ్ మెకానిక్స్ అండ్ డిజైన్ అమ్మ, అప్లైడ్ మెటీ mechanics of materials, engineering mechanics. ఇది సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళకి కూడా ఉంది. ఇది సివిల్ వాళ్ళకి కూడా ఈ మెకానికల్ ఇంజనీరింగ్ అనేది ఈ సబ్జెక్ట్ ఉంది. ఈ same engineering mechanics by civil, mecha mechanics of materials, theory of machines మంచి సబ్జెక్ట్ ఇది. Displacement, velocity, acceleration, dynamic gear, fly wheel, governors, balancing of race, vibration, తర్వాత మెషిన్ డిజైను. మెషిన్ డిజైన్లో కూడా design for static, dynamic loading, S N diagram, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ చూసుకోండి కొంచెం. తర్వాత ఫ్లూయిడ్ మెకానిక్స్, ఇది సివిల్ కూడా ఉంది. ఫ్లూయిడ్ మెకానిక్స్, తర్వాత బాడీస్ స్టేబుల్, ఇవన్నీ హీట్ ట్రాన్స్ఫర్, ఇవి మీకు మీకు ఉంటుందమ్మా. బాయిలర్స్ కానీ, మనం బాయిలర్స్ ఉంటాయి కదా కంపెనీస్లో, boiler mode of heat transfer, దీనికి ఫార్ములాస్ గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఎవరైతే ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను, BTech second year, BTech third year అమ్మ, నాలుగు సెమిస్టర్లు ఉంటాయి. నాలుగు సెమిస్టర్లో నాలుగైదులు నాలుగైదులు ఇరవై సబ్జెక్టులు. ఇరవై సబ్జెక్టులను ఎవరైతే బాగా చదువుకుంటారో వాళ్ళు నోట్స్ ప్రిపేర్ చేసుకుని వాళ్ళు they can throw into the GATE GATE exam. Thermodynamics ఇది మంచి సబ్జెక్టు. నేను వింటా, మనం ఈ పదాలన్నీ వింటా ఉంటాను కాబట్టి మా ఫ్రెండ్స్ సివిల్, మెకానికల్ ఈ థర్మోడైనమిక్స్ ప్రాసెస్, వీటిల్లో ఫార్ములాస్ ఉంటాయి, అన్ని ఫార్ములాసే. తర్వాత applications, I C engines, started air condition, deal duals, మరి two stroke engines, four stroke engines మనకు తెలుసు కదా మేము. మరి కార్ ఇంజిన్స్ సంబంధించిన టర్బో మెషినరీ. తర్వాత మెటీరియల్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ అమ్మ. ఇక్కడ materials manufacturing, engineering materials, casting, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ కింద వస్తుంది. తర్వాత machining, machine tool operations, C N C machine programming, దీనికి సంబంధించిన metrology inspection, limits, tolerance, linear angular ఇవి తెలుసుకోండి. మ్యానుఫ్యాక్చరింగ్ మెట్రాలజీ, ఇది మెజర్మెంట్ అనమాట, లీనియర్ యాంగులరు. తర్వాత మీకు computer integrated manufacturing, C A D CAM tools ఉంటాయి కదా సిఎన్సి మిషన్లో, production planning control, inventory control, operation research, ఇది ట్రాన్స్పోర్టేషన్ అసైన్మెంట్. ఇవి అమ్మ స్టూడెంట్స్ చూసుకోండి. సిలబస్ కూడా B Tech second year third year ఎవరైతే బాగా పర్ఫెక్షన్ అవుతారో ఈజీ ప్రిపరేషన్, is dead ఈజీగా ఉంటుంది పెద్ద. దీనికి సంబంధించిన బుక్స్ కూడా మనం చూసేద్దాం. దీనికి సంబంధించిన బుక్స్ వచ్చేసి recommended study material, basic study material engineering mechanics by D H Young, Timoshenko Young అనేది ఒకటి ఉండేది. Strength of materials, mechanics of materials Russell, thermodynamics engineering approach by Young's, తర్వాత ఫ్లూయిడ్ మెకానిక్స్ ఫ్రాంక్, హీట్ ట్రాన్స్ఫర్కి సంబంధించిన book fundamentals of heat transfer by David, machine design by Norton అంట, machine design integrated approach Robert, manufacturing process. ఈ బుక్స్ ఆల్రెడీ కాల మీరు చదివి ఉంటారు కదా. ఇంజనీరింగ్ మెటీరియల్స్ మెటీరియల్స్ వచ్చేసి induction William, quantitative aptitude R S Agarwal అనేది స్టాండర్డ్ అమ్మ. దానిలో మీరు ఆర్ఎస్ అగర్వాల్ యాప్టిట్యూడ్, తర్వాత ఆర్ఎస్ అగర్వాల్లో వెర్బల్ రీజనింగ్, ఆ బుక్స్ తెచ్చుకుంటే ఇంకా మీకు ఇక్కడ పదిహేను మార్కులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. మినిమం ఫిఫ్టీన్ మార్క్స్ వస్తాయి అనవసరంగా. Previous papers, mock test, previous papers, online resources ఉంటాయి. తర్వాత study hours create allocate daily four to five hours చదవండి. డివైడ్ your time focus. నేను ఆల్రెడీ చెప్పాను ఏ విధంగా క్రాక్ చేయాలనేది చెప్పాను, అది కూడా బాగుంది. మరి రిఫరెన్స్ బుక్స్ ఇవి. దీనికి సంబంధించి ఇంకా ఏమైనా మెటీరియల్ ఉందా చూద్దాం. మన రిఫరెన్స్ బుక్స్ వచ్చేసి థర్మోడైనమిక్ నోట్ డౌన్ చేసుకుంటే thermodynamics by P K Nag Young, thermodynamics manufacturing R K Jain, Jindal material science, O P Khanna industrial engineering and management, తర్వాత హీట్ ట్రాన్స్ఫరు ఇది, తర్వాత fundamentals of heat transfer, heat and mass transfer, theory of machines Ratan, B S Grewal అనేది మనకి ఆల్రెడీ ఇది స్టాండర్డ్ బుక్ అమ్మ. ఇంజనీరింగ్ మెకానిక్స్ న్యూ ఏజీ భవికర్తి, తర్వాత మెకా హైర్ ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్ గ్రావెల్, దానిలో నో డౌట్ అన్ని బ్రాంచ్లకు అది కామన్గా ఉంటుంది. Mechanical vibrations by J K Grover, strength of material James, తర్వాత మోడర్న్. ఇక గ్రావెల్ కానీ ఇవి మీకు సంబంధించింది. అదేవిధంగా మరి ఆన్లైన్లో మనకు కూడా అవైలబుల్ ఉంటుంది ఈ రోజుల్లో. డైరెక్ట్గా మీరు ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో కూడా ఈ బుక్స్ కొనుక్కోవచ్చు డైరెక్ట్గా. మెకానికల్ ఇంజనీరింగ్ బుక్స్ ఓపి శర్మ తర్వాత ఈ బుక్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. మెటీరియల్ మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించిన బుక్స్. ఈ బుక్సే కాదు, ఈ జస్ట్ ఏంటంటే రెఫరెన్స్, ఇది ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అమ్మి. ఇవి మీరు కొనుక్కుని ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తేనే, ఇప్పుడు నేను ఎన్ని చెప్పినా కానీ వీడియోలో మీ యొక్క కృషి లేనిదే మీకు మార్క్స్ రావు. నేను జస్ట్ మీరు గైడెన్స్ ఇవ్వటానికి మాత్రమే మనం ఉన్నాం కానీ ఇది లేకపోతే మీకు రావు. అందు అందుకని ఎంత ఎంత ప్రాక్టీస్ చేస్తే, ఎంత కష్టపడితే ఇక ప్రీవియస్ సాల్వ్డ్ క్వశ్చన్ పేపర్స్ ఉండే మీరు. అందుకని క్వశ్చన్ పేపరు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు ట్రై చేయడానికి సాల్వ్ చేయండి. ప్రాక్టీస్ చేసుకుంటే మరి గేటుని అంత ఈజీగా తీసి మీకు పిఎస్సిలో, ఎన్టీపీసీలో జాబ్ వస్తుంది, బిహెచ్ఎల్ కానీ, మరి gas authority of India, H P C L, I O C. మరి మెకానికల్ స్టూడెంట్స్ అన్ని పిఎస్సిస్కి ఎలిజిబుల్ అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. మెకానికల్ స్టూడెంట్స్ అన్ని D R D O, Bharat electronics, B H E L, N T P C, GAIL, power grid corporation, ఇలాంటి అన్ని అన్ని కంపెనీస్ దాదాపు ఒక ఇరవై పబ్లిక్ సెక్టార్ యూనిట్స్కి మీరు అందరూ కూడా మరి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ ఇలా అన్నీ ఎలిజిబుల్ కాబట్టి మరి కష్టపడి చదవండి. ఎంటెక్ రెండు రెండు ఉండే ఛాన్సులు. మనం ఎంటెక్ చేయొచ్చు ఐఐటీలో. నాకు ఐఐటీలో ఎంటెక్ చేయాలంటే చేసేయచ్చు, లేకపోతే మీరు పిఎస్సిలో జాయిన్ అవ్వచ్చు. All the best and thank you, bye.